నమస్తే ప్రజలారా, మీరు చూస్తున్నారు జనవాణి టీవీ. ఈరోజు మనం ఒక వార్త అనేది ప్రజాసాక్షి అనే పత్రికలో ప్రచురితమైంది. మరి ఏంటా వార్త అని చూసుకుంటే, వరంగల్ జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ సత్యశారద గారు వివిధ గ్రామాల్లో ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ సత్యశారద అని చెప్పి ఒక వార్త ప్రచురితమైంది. మరి కలెక్టర్ గారు నెక్కొండ మండల పరిధిలోని సాయిరెడ్డిపల్లి, రెడ్లవాడ గ్రామాలలో బుధవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద ఆకస్మికంగా సందర్శించి గ్రామాల్లో నిర్మిస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ ఆరు వందల స్క్వేర్ ఫీట్లో ఉండాలని చెప్పి చెప్పారు. మరియు అదేవిధంగా అక్కడ పనిచేస్తున్నటువంటి మేస్త్రీలు మరియు కట్టుబడి కడుతున్నటువంటి కట్టుబడి కట్టే క్రమంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులు, బాధలను మరియు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మేస్త్రీలు మరియు అక్కడ ఎవరైతే ఎవరి కోసం గృహం కడుతున్నారో దాని యొక్క యజమానులను అడిగి తెలుసుకున్నారు. మరియు అదేవిధంగా చూసుకుంటే ఆకస్మికంగా అక్కడ ఉన్నటువంటి పాఠశాలలు కానీ మరియు అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్యం కేంద్రం కానీ మరియు అంగన్వాడీ సెంటర్లో కూడా వెళ్ళి వారు కలెక్టర్ గారు పౌష్టికాహారం ఎలా ఉంది, మరి అక్కడ ఉన్నటువంటి వసతులు ఏంటి, మరి వారు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో విధులకు సక్రమంగా హాజరవుతున్నారా లేరా అని చెప్పి ప్రతి ఒక్క అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. మరియు అందులో భాగంగా మరి ప్రాథమిక వ్యవసాయ కేంద్రమైనటువంటి పిఏసిఎస్లో కూడా యూరియా అనేది అవైలబుల్గా ఉందా, మరి యూరియా అవైలబుల్ ఉంటే ఎలా మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, అవసరమైన రైతులకు ఇస్తున్నారా లేదా, మరి అందుబాటులో ఉన్నటువంటి యూరియా దాన్ని సమగ్రంగా సద్వినియోగం చేసుకోవాలని మరియు అదేవిధంగా అందుబాటులో ఉన్నటువంటి ఏవైనా గవర్నమెంటు నుండి వచ్చే వాటిని విధిగా వాడుకోవాలని చెప్పి సూచించినటువంటి ఒక వార్త. మరియు అదేవిధంగా కలెక్టర్ గారు స్పెసిఫిక్గా కనుక చూసుకుంటే ఈ హాస్టళ్లలో కానీ మరియు అదేవిధంగా అదేవిధంగా స్కూల్లో పెట్టేటువంటి మధ్యాహ్న భోజనం కార్యక్రమంలో కూడా మెనూ ఎలా ఉంది, మరి అక్కడ వా వంట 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 విధానం చేసే విధానం అనేది ఎలా ఉంది, మరియు పిల్లలకు ఎలాంటి వాతావరణం ఉంది అని పాఠశాలలో కూడా పర్యవేక్షించినటువంటి సన్నివేశం ఈ ఫోటోలలో మనం చూసుకోవచ్చు. మరి అక్కడ సంబంధించిన ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు కానీ ఉపాధ్యాయులతో మాట్లాడి వారికి ఉన్నటువంటి వసతులు ఏంటి, మరి పిల్లలను తమ పిల్లలుగా చూసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా పిల్లల పట్ల బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పి వారు సూచించడం జరిగింది. మరియు అదేవిధంగా ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రులలో కూడా తగిన మెడిసిన్ ఉందా, మరి రోగులు వస్తున్నారా, వస్తే మరి వారిని మీరు ఎలా స్వీకరి ఎలా స్వీకరిస్తున్నారు, వారికి ఎలా సేవలు అందిస్తున్నారు, మరియు అదేవిధంగా సంబంధిత సిబ్బంది రావాల్సిన టైంకు వస్తున్నారా లేదా అని చెప్పి మాట్లాడడం జరిగింది. మరియు అదేవిధంగా అక్కడికి విచ్చేసినటువంటి రోగులను కూడా మీకు వైద్య సిబ్బంది ఈ ఇస్తున్నటువంటి సర్వీసెస్ కానీ సేవలు కానీ తగిన విధంగా ఉన్నాయా లేదా అని చెప్పి ముచ్చటించడం జరిగింది. చూడండి, మేము ప్రజాభిముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కలెక్టర్ గారికి. ఎందుకు అని అంటే గతంలో కూడా చూసుకుంటే నల్లబెల్లి ప్రాంతంలో కూడా అక్కడ హాస్టల్లో జరిగిన పర్యంతం, బీసీ హాస్టల్లో జరిగినటువంటి పర్యంతం ఆ జిల్లా హెడ్ గారిని కూడా వారించి వారిపై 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 ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో విద్య, వైద్యం మరియు అదేవిధంగా పౌష్టికాహారం అనేది అంగన్వాడీలో చిన్నపిల్లలు ఉంటారు మరియు అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఉంటారు. మరి వారి బాగోగుల కోసం కలెక్టర్ గారు దృష్టి సారించి ఇంత క్షుణ్ణంగా పరిశీలించి మరి ప్రజల బాగోగుల కోసం మరియు ప్రజల యొక్క ప్రజలకు ప్రభుత్వం అందించే సేవా పథకాలను మరియు అదేవిధంగా సర్వీసులను ప్రభుత్వం ద్వారా ప్రభుత్వ విధులు నిర్వహించేటువంటి సిబ్బంది ద్వారా సవినయంగా సద్వి సవినయంగా చేరుతున్నాయా, మరి వారిని చేరాల్సిన వాళ్ళకు చేరుకొని వాళ్లకు సద్వినియోగం చేసుకుంటున్నారా లేదా అని చెప్పి పరీక్ష పరీక్షించడం అనేది మహా గొప్ప విషయం. Thank you madam. మీరు ఇలా ప్రజల కోసం మరియు పిల్లల చదువు కోసం మరియు పిల్లలు తినే ఆహారం పైన మరియు అదేవిధంగా మిగతా శాఖలలో కూడా ఇలా తనిఖీలు చేసి జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగం నిర్వహిస్తున్నటువంటి వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో పర్యవేక్షణ పర్యవేక్షిస్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు చూస్తున్నారు Janavani T V. Thank you, thanks for watching.